వీవీ రావు గారు, పరిస్థితి ఎలా ఉండొచ్చు సార్?
చెప్పండి.
అంటే డే ఫోర్ ఒక రకంగా ఆపరేషన్ సింధూర్ డే ఫోర్ ఈరోజు.
అవును,
అర్ధరాత్రి పాకిస్థాన్ దాడులకు పాల్పడుతోంది, మనం గట్టిగానే తిప్పికొడుతున్నాం. కానీ ఈరోజు కొంత పరిస్థితి డిఫరెంట్గా ఉంది. ఉదయం నుంచి కూడా కంటిన్యూగా పాకిస్థాన్ డ్రోన్లతోనూ మిసైల్స్తో అటాక్ చేస్తున్న పరిస్థితి, షెల్లింగ్ చేస్తున్న వాతావరణం అయితే మనకి కనిపిస్తుంది. సరిహద్దుల్లో ఆర్మీ బలగాలను కూడా పాక్ మోహరిస్తుందంటూ భారత్ డైరెక్ట్గా చెబుతోంది. ఏం జరగచ్చు సార్? ఇది ఎక్కడి వరకు దారి తీయొచ్చు? ఇప్పుడు మనం చేయాల్సిందేంటి?
మొన్న రాత్రి నాలుగు వందల డ్రోన్ల వరకు పాకిస్తాను లే నుంచి కంప్లీట్ గుజరాత్ వరకు ఉన్న మిలిటరీ ఇన్స్టలేషన్స్ అన్నిటి మీద సర్వేలెన్స్ డ్రోన్స్ పంపించి వాళ్ళు ఇన్ఫర్మేషన్ సేకరించాలని చూశారు. ఎంతవరకు సక్సెస్ అయ్యారో అన్నది వా వాళ్ళకే తెలియాలి. కొంతవరకు సక్సెస్ అయ్యి ఉండొచ్చు. చాలా వాటిని షూట్ డౌన్ చేసినా కానీ ఈ లోపల పంపించిన వాళ్ళకి వీడియో కెమెరాస్, డిజిటల్ ఫొటోస్ ఇవన్నీ వాళ్ళకి చాలా సేకరిస్తాయి సహకరిస్తాయి. నిన్న రా నిన్న రాత్రి మాత్రం ఒక Fateh missile nuclear capable, ఇది ఢిల్లీ సైడ్ ప్రయోగిస్తే మన ఎయిర్ డిఫెన్స్ సిస్టము దాన్ని సిర్సాలో కూల్చివేసింది.
okay.
దాని లైన్ ఆఫ్ డైరెక్షన్ చూస్తే ఢిల్లీ కానీ మథుర కానీ ఆగ్రా కానీ ఇవే రేంజ్లోకి వస్తాయి.
ఓకే.
సో ఇది మనం జాగ్రత్తగా గమనించాల్సింది ఏంటంటే ఈరోజు పది గంటలకి వాళ్ళ న్యూక్లియర్ కమాండ్ అథారిటీకి మీటింగ్ పిలిచారని వార్తల్లో వచ్చింది.
అవును, ఉదయం పది గంటలకి.
ఉదయం మీటింగ్ రిజల్ట్స్ ఏంటో మనకు తెలియదండి. కాదేంటంటే ఈ డ్రా డ్రామా టూ థౌజండ్ నైన్టీన్లో కూడా వాళ్ళు చేశారు. ఇది ఎప్పుడు వాళ్ళకి థ్రెట్ వచ్చినా కానీ చేస్తారు. ఇది బేసికలీ ఏంటంటే వెపన్ వాడడానికి కాకుండా ముందర ఇంటర్నేషనల్ కమ్యూనిటీకి ఎక్కువ చెప్తారు. నిన్న రాత్రి వాళ్ళ కాన్ఫిడెన్స్ పెరిగిందండి, ఎందుకంటే I M F one billion loan sanction అయింది అన్ఫార్చునేట్లీ. ఇది తప్పనిసరిగా పరోక్షంగా అయినా సరే డిఫెన్స్ పర్పస్ కోసమే వాడతారు, అందులో హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీడ్. రెండోది ఏంటంటే మనది ఉన్న ఏరియా ఫోర్ హండ్రెడ్ డ్రోన్స్ ద్వారా వాళ్ళకి రీజనబుల్ ఇన్ఫర్మేషన్ వచ్చి ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే ఈ మిసైల్స్ ఫైర్ చేయడం, ఎస్పెషల్లీ శ్రీనగర్, జమ్మూ ఎయిర్ ఫీల్డ్స్. శ్రీనగర్లో ఏంటంటే అండి air field, civil airport, air మన ఎయిర్ ఫోర్స్ ఎయిర్ ఫీల్డ్ కలిపే ఉంటాయి.
ఓకే.
ఓ చివరిన ఉంటుంది సివిల్ ఎయిర్ ఫీల్డ్, మిగతాదంతా ఎయిర్ ఫోర్స్ చేతుల్లో ఉంటుంది.
ఓకే.
దానివల్ల ఏంటంటే వాళ్ళ ఉద్దేశం సివిల్ ఎయిర్పోర్ట్ కాకుండా mainly air force station.
Air okay.
Nineteen seventy వన్లో కూడా ఇలాగే చేశారు. అక్కడ ఉన్న మన రెడార్స్ ఉన్నాయి, మన వెపన్ టెక్నాలజీస్ ఉన్నాయి, వాటిని కౌంటర్ కూడా చేయడం జరిగింది. అక్కడున్న స్క్వాడ్స్ ఇవన్నీ కూడా ఫైట్ చేయడానికి తయారుగా ఉన్నాయి. మీకు గుర్తుపెట్టాలంటే last time Abhinandan take off అయిన ఎయిర్ఫీల్డ్ శ్రీనగర్దే.
శ్రీనగర్, ఓకే.
ఆ విధంగా వాళ్ళు దాన్ని టార్గెట్ చేయాలని చూస్తున్నారు. జమ్మూ కాశ్మీర్ ప్రస్తుతం యూనియన్ టెరిటరీలో ఉన్న రెండో యాక్టివ్ ఎయిర్ఫీల్డ్ జమ్మూ అండి.
ఓకే.
ఇది కూడా మిలిటరీ లొకేషన్స్ తోటి కోలొకేటెడ్. అంటే ఏంటంటే వీళ్ళు బేసికలీ దాన్ని ఆపరేషనలైజ్ వేరే సంగతి అండి. కాకపోతే ఏంటంటే మిలిటరీ ఇన్స్టలేషన్ మీద ఫైట్ చేసినట్టు, ఎయిర్ ఫోర్స్ ఇన్స్టలేషన్ మీద ఫైట్ చేస్తున్నట్టు మనం లెక్క పెట్టుకోవాలి.
ఓకే.
ఇంకా కొన్ని ఎయిర్ స్ట్రిప్స్ ఉన్నాయంటే రజౌరి వీటిలో ఇవన్నీ కచ్చా ఎయిర్ స్ట్రిప్స్ అండి, అంటే ప్రాపర్ ఎయిర్ ఫీల్డ్స్ కాదు, ఎమర్జెన్సీలో కొంతవరకు వాడచ్చు వాడుకోవచ్చు.
తక్కువ వరకు వాడుకోవడానికి.
వాటిని కూడా డ్యామేజ్ చేయాలని చూస్తున్నారు. అవైతే వీళ్ళ ఆర్టిలరీ రేంజ్లో వస్తాయండి, ఎందుకంటే ఆర్టిలరీ రేంజ్ వాళ్ళకి థర్టీ కిలోమీటర్స్ వరకు ఉంది.
ఓకే.
ఎల్సీ దగ్గర జనరల్గా కొండల వెనకాల వీళ్ళు ఆర్టిలరీ గన్స్ డిస్ప్లే డిప్లాయ్ చేయొచ్చు, అంటే ఎయిట్ టు టెన్ కిలోమీటర్స్ వరకు రావచ్చు. ఈవెన్ కొన్ని చోట్ల అయితే ఫోర్ కిలోమీటర్స్ వరకు దగ్గరికి రావచ్చు.
ఓకే.
అంటే వీటిని అన్నింటిని ఇంపాక్ట్ చేయొచ్చు. వీటిని అన్నింటినీ హండ్రెడ్ పర్సెంట్ ఇంపాక్ట్ చేస్తున్నట్టు వస్తుంది. ఎందుకంటే స్టేట్ గవర్నమెంట్ అఫీషియల్ కూడా ఒకళ్ళు రజౌరీలో పోవడం జరిగింది ఈరోజు పొద్దున్న.
అవును అవును.
అలాగే కొన్ని సివిలియన్ క్యాజువాలిటీస్ లాస్ట్ త్రీ డేస్లో పూంచ్, మెందర్, నౌషరా ఏరియాస్లో సెక్టర్స్లో జరిగిందండి. సో అంటే ఏంటంటే బేసికలీ మనం ఇప్పుడు వరకు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే Jammu sector, Jammu and Srinagar sector hundred percent వాళ్ళు యాక్టివేట్ చేయాలని చూస్తున్నారు.
ఓకే.
రెస్ట్ ఆఫ్ ఇండియా అంటే జమ్మూ కింద అమృత్సర్ వరకు ఏదైతే వాళ్ళ కీలకమో అది కూడా చేయాలని చూస్తున్నారు. ఎందుకంటే ఈ ప్రాంతంలో రవి, బియాస్ నదుల నుంచి వెళ్ళే వాటర్స్ పాకిస్థాన్ ఎంటర్ అవుతాయి. అలాగే ఇక్కడ చాలా కెనాల్ సిస్టమ్స్ ఉన్నాయి. మొన్న ఒక రిపోర్ట్ వచ్చిందని, మీడియా రిపోర్ట్ వచ్చిందంటే చెనాబ్లోంచి కొంత వాటర్ రిలీజ్ చేసి మనం టెస్ట్ చేసామని. ఆ రిలీజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళ ట్యాంకులు ఈ టేప్కి రావడం చాలా కష్టం అవుతుంది.
ఓకే.
అందుకని సర్వేలెన్స్ వాళ్ళు చేస్తున్నట్టు ఎక్కడ టార్గెట్ చేస్తారనేది డౌట్ఫుల్, వాళ్ళకే వదిలేయాలి. కాకపోతే న్యూక్లియర్ థ్రెట్ అనేది అంటే ఇది ఒక విధంగా న్యూక్లియర్ థ్రెట్ మనకు కూడా చెప్తున్నారు అనమాట అండి. మేము అవసరమైతే న్యూక్లియర్ బాంబు వాడతామని.
ఓకే.
అది ఢిల్లీనికి ఒక మిసైల్ ఫైర్ చేయడం వల్ల ఢిల్లీని టార్గెట్ కింద మేము చేస్తామని వాళ్ళు మనల్ని భయపెడుతున్నారు విపరీతంగా.
రైట్.
ఇది ఎంతవరకు జరుగుతుంది, మన ఎంత మనమైతే ఇంటర్డిక్ట్ చేయగలుగుతాం, వాళ్ళు రాలేరు. మనం ఆల్రెడీ లాహోర్ సారీ ఇంకో లాహోర్, రావల్పిండి, సయాల్కోట్ కాకుండా ఇంకో నాలుగు ఎయిర్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ని నిర్వీర్యం చేశాం.
రైట్.
సో మన ఎయిర్ ఫోర్స్ ఇప్పటి వరకు వాళ్ళ ఏరియాకి వెళ్ళలేదు, కానీ ఎప్పుడైనా సరే హార్డ్ టాస్క్ ఇస్తే మనం కంప్లీట్ చేయడానికి రెడీగా ఉన్నాం. అలాగే వెస్టర్న్ ఫ్లీట్ అంతా కరాచీ దగ్గర రెడీగా ఉంది. ఇండియన్ ఆర్మీ ఎల్సీ మీద తయారుగా ఉంది. ఆల్రెడీ ధీటైన జవాబు ఇస్తున్నాం. సో మనం ఆ విధంగా కాన్ఫిడెంట్గా ఉండొచ్చని మనం మంచి ధీటైన జవాబు ఇస్తాం.
Okay.
చెప్పండి చెప్పండి
Right right sir. Krishna Reddy గారు మీరు లైవ్లోనే ఉండండి. అంటే వీవీ రావు గారు ఇందాక రక్షణ శాఖ మీడియా సమావేశంలో ప్రధానంగా భారత పౌరులను పాక్ టార్గెట్ చేస్తోంది, అలాగే పౌర విమానాలను అడ్డం పెట్టుకొని దాడులకు పాక్ ప్రయత్నిస్తోంది అని వ్యోమికా సింగ్ ఒక ప్రకటన చేశారు.
చెప్పండి. అవునండి,
అంటే అది ఎట్లా సార్? అంటే పౌర విమానాలను అడ్డు పెట్టుకొని అటాక్స్ చేయటం అంటే ఏ విధంగా చేస్తారు?
ఇప్పుడు లాహోర్ ఎయిర్పోర్ట్ ఉందండి. లాహోర్ ఎయిర్పోర్ట్లో రెండు రోజుల క్రితమే మనం ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ని డ్యామేజ్ చేసాం.
అవును.
మనం లాహోర్ ఏరియాలో జనరల్గా అటువంటి సమయంలో మన ఇండియా అయితే మాత్రం సివిలియన్ ఫ్లైట్స్ని రానివ్వదు. ఎందుకంటే సివిలియన్ లైఫ్స్ వాళ్ళు మనం పోగొట్టకూడదండి. వాళ్ళు ఏంటంటే మిలిటరీ పర్సనల్ కాదు, పోనీ యుద్ధానికి తయారై రాలేదు వాళ్ళు. కానీ లాహోర్ ఎయిర్పోర్ట్లో మీరు ఈ రోజుని రాడార్ సాఫ్ట్వేర్ ఏదైనా సరే డౌన్లోడ్ చేసి చూస్తే ఎయిర్ క్రాఫ్ట్స్ దిగుతున్న రిపోర్ట్స్ కనిపించినాయండి. నిన్న చూపించారు కూడాను.
ఓకే. ఓకే.
నిన్న సాయంకాలం కూడా ఏ ఎయిర్ క్రాఫ్ట్ దిగినాయండి.
అలాగే కరాచీలో కూడా దిగుతున్నాయి. కరాచీలో అయితే టర్కీ నుంచి వచ్చిన లాజిస్టిక్స్ విమానాలు దిగినాయి. అందులో చాలా వరకు డ్రోన్స్ దిగినాయండి. అదే డ్రోను పొద్దున్న అటువంటి టైపే డ్రోను ఒకటి పొద్దున్న శ్రీనగర్లో వాడారు విత్ పేలోడ్, అంటే డ్యామేజ్ చేయడానికి, ఏదైనా సరే టార్గెట్ డ్యామేజ్ చేయడానికి. ఇవి చాలా మంచి, అంటే వరల్డ్లోనే రినౌండ్ డ్రోన్స్ ఇవి. ఇప్పుడు వరకు చీప్ చైనీస్ డ్రోన్స్ వాడారండి వాళ్ళు సర్వేలెన్స్కి.
ఓకే.
ఇప్పుడు కొంత అత్యాధునికమైన టర్కీ, యాక్చువల్గా టర్కీ ఏంటంటే ఈ రోజున వరల్డ్లో దాదాపు లీడర్ అండి, మంచి కంబాట్ ఎఫెక్టివ్నెస్లో లీడర్గా ప్రూవ్ చేసుకుంది. అజర్బైజాన్ వార్లో కూడా వాళ్ళు ప్రూవ్ చేసుకున్నారు.
అంటే ఏంటి సార్ ఈ డ్రోన్ల పరంగాను ఇంకా వేరే పరంగా?
డ్రోన్లో డ్రోన్స్ వాళ్ళు డెలివరీ ఇస్తున్నారండి. తర్వాత అంటే వాళ్ళు, నేను అనుకోవడం నా అభిప్రాయం ప్రకారం
సార్ అంటే ఇజ్రాయెల్కి మించా టర్కీ? ఇజ్రాయెల్ కూడా టెక్నాలజీ పరంగా కానీ కొంచెం.
ఇజ్రాయెల్ని మించి కాదండి, టర్కీ నాటో నాటోలో భాగం అండి. The only Muslim country in NATO.
Okay.
ఆ విధంగా వాళ్ళకి ఫుల్ టెక్నాలజీ వేరే వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేయడానికి పవర్ ఇవ్వరండి. సో అదేంటంటే బర్కెత్యార్ అని చెప్పి అజర్ ఒక మంచి ఇది చీపెస్ట్ కాస్ట్లో, అంటే ఇప్పుడు ఏంటంటే కాస్ట్ కూడా చూసుకోవాలండి. ఇప్పుడు అజర్బైజాన్ అన్నది చాలా బీద దేశం, కాకపోతే ఏంటంటే ఇస్లామిక్ దేశం అయింది.
అవును.
యుద్ధంలో అయినప్పుడు టర్కీ ఏం చేసిందంటే అండి, ఎప్పుడైతే నూట వంద సంవత్సరాలు అయిందండి టర్కీ అది సుల్తాన్ పోయి, అంటే సుల్తాన్ని తీసేసి, వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఇంకా ముస్లిం వాళ్ళకి మేము లీడర్స్ అవ్వాలని చెప్పి ప్రస్తుతం ఉన్న లీడర్కి ఒక కాన్సెప్ట్ ఉందండి.
ఓ టర్కీ టర్కీ లీడర్.
చాలాసార్లు టర్కీ ఆయన ఎక్స్ట్రీమ్ రైట్ అంటారు.
ఓకే.
ఆ లీడర్షిప్ గ్లే గెయిన్ చేయడానికి ఇటువంటి పనులు చేస్తున్నారు అనమాట అండి. ఇస్లామిక్ దేశాలకి అన్ని విధాలుగా హెల్ప్ ఇస్తున్నారు. అందులో ఏంటంటే కాస్ట్ తక్కువ, క్వాలిటీ ఎక్కువ.
ఓకే.
అంటే దీనికంటే దీటైన మంచి మన దగ్గరే ఉన్నాయండి. మన మన దగ్గర అమెరికన్ రీపర్స్ కూడా ఉన్నాయి. కానీ అంటే ఈ విధంగా ఆప్టిమల్ ప్రోడక్ట్ కింద వాళ్ళకి సప్లై చేస్తున్నారండి.
ఓకే.
బహుశా నా ఉద అభిప్రాయం ప్రకారం వాళ్ళు ట్రైనింగ్ కూడా ఇస్తున్నారు మనుషులు పంపించి. ఎందుకంటే ఇంత తొందరగా ట్రైనింగ్ ఇవ్వడం, వాటిని ఆపరేట్ చేయడం అంత ఈజీ కాదండి. కొంతమంది మ్యాన్ పవర్ని కూడా ఆపరేట్ చేస్తున్నట్టు నాకు అభిప్రాయం అండి.
ఇప్పుడు టర్కీలో భూకంపం వస్తే ఫస్ట్ మనమే, మన భారతదేశమే స్పందించింది, సాయం అందించింది, వైద్య సామాగ్రి పంపించింది, ఆహార పదార్థాలు పంపించింది.
సార్ ఇది
అంటే ఈ దేశాలకి కనీసం ఆ దౌత్యనీతి, విశ్వసనీయత అవేమి ఉండవా సార్?
వాళ్ళకి ఏంటంటే మనం ఏంటంటే వసుదైవ కుటుంబం అని మనం ఎప్పుడు ఫస్ట్ మన ఓన్ కాన్సెప్ట్. వీళ్ళు ఈ రోజున టర్కీ ఇలా చేసిందని మనం మన కాన్సెప్ట్ వదలకూడదండి. టర్కీ ఏంటంటే ఒకప్పుడు ఇస్లామిక్కి క్యాపిటల్ కింద లెక్క వాళ్ళు ఖలీఫ్ అనేవారు, దా ఖలీఫా అనేవారు తెలుగులో.
ఖలీఫా ఖలీఫాస్. అవును.
ఆ ఖలీఫా అన్నది దాదాపు పన్నెండు పదమూడో శతాబ్దం నుంచి ఇరవయో శతాబ్దం వరకు వచ్చారు. అంటే దాదాపు ఏడు శతా శతాబ్దాలు అంత రూల్ చేసిన తర్వాత ఇంకా లీడర్షిప్ తీసుకోవాలనుకుంటారండి.
రైట్.
అదొకటి. సెకండ్ థింగ్ ఏంటంటే ప్రస్తుతం ఉన్న ప్రైమ్ మినిస్టర్ ఏంటంటే ఆయన కూడా కొంచెం ఫండమెంటలిస్ట్. అదేవిధంగా ఎలక్షన్ ర్యాలీలో పైకి వచ్చాడండి. లేకపోతే ఈయన కూడా అంత మామూలుగా పాపులర్ ఏం కాదు.
ఓకే.
ఈయన కూడా పదవీచ్యుతుడిని చేయాలని చాలామంది ట్రై చేస్తున్నారు. ఆ విధంగా చూడాలండి. అలా ఈ కేవలం ఈ లాజిస్టిక్ సప్లై కాదండి, కరాచీ పోర్ట్లో వాళ్ళది ఒక కార్వెట్ ఉందండి. అది చిన్న సైజు మిసైల్స్, కానీ మిసైల్స్ ఇవన్నీ ఉన్న ఫైర్ చేయగలిగే క్యాపబిలిటీ ఉన్న naval ship, two thousand five hundred tons ఎంతో డిస్ప్లేస్మెంట్ అండి దాన్ని.
Okay.
అటువంటి షిప్ని తీసుకొచ్చి కరాచీ పోర్ట్లో పెట్టారు.
ఓకే.
ఇప్పుడు మనకి ప్రాబ్లం ఏమవుతుందంటే మన వెస్టర్న్ ఫ్లీట్ ఓపెన్గా కరాచీ పోర్ట్ని అటాక్ చేయాలంటే టర్కిష్ షిప్ ఉంది.
ఓకే.
సేమ్ ఇదే డ్రామా ఈ ఇస్లామిక్ లింకేజెస్ పెట్టుకుని
అంటే ఇప్పుడు టర్కీ షిప్ ఉంది కాబట్టి మనం అటాక్ చేయకూడదు ఎందుకు?
అంటే ఏమవుతుందంటే ఒకవేళ పొరపాటుని ఈ మిసైల్ వెళ్ళి టర్కీకి షిప్కి తగిలింది అనుకోండి, అది కుప్పకూలిపో అదే మునిగిపోతుంది.
మునిగిపోతుంది కరెక్టే, కానీ ఇలాంటి పరిస్థితుల్లో టర్కీ అక్కడ తేటం అనేది వాళ్ళు తప్పు అవుతుంది కదా. ఇప్పుడు మన మన రక్షణకి ఇప్పుడు పాకిస్థాన్ మన ఎయిర్ బేస్ పైన మన ఎయిర్పోర్ట్ల మీద అటాక్ చేస్తున్నప్పుడు మనం కరాచీ పోర్ట్ మీద మొన్న రాత్రి కూడా మనం అటాక్ చేసాం.
అవునండి. ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే ఇండియా యాక్చువల్గా డిక్లేర్ చేయలేదండి. వార్ డిక్లేర్ చేసి ఇది నో గో జోన్ అని డిక్లేర్ చేయాలండి.
ఓకే.
ఆ డిక్లేర్ చేసినప్పుడు తర్వాత టర్కీ ఏదైనా తప్పు చేస్తే వాళ్ళది బాధ్యత.
ఓకే.
మనం ప్రస్తుతానికి ఇంకా డిక్లేర్ చేయలేదు, అంటే
రైట్. ఇక మీరంటే టెక్నికల్గా వ్యాలిడ్ పాయింట్ ఇది.
Technically valid point.
Okay.
ఇదే ఇదే విధంగా నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో ఇండోనేషియా హెల్ప్ తీసుకున్నారండి. సెవెంటీ వన్ వార్లో కూడా అమెరికన్ ఫ్లీట్ హెల్ప్ తీసుకున్నారు పాకిస్థాన్. ప్రతిసారి నేవీ హెల్ప్ అలా తీసుకున్నారు. ఈ విధంగా మన ఇండియాని కౌంటర్ చేయాలని చూస్తున్నారు వీక్గా ఉన్నా కానీ.
ఓకే.
అది చూడాలి.
అంటే పాకిస్తాన్కి టర్కీ బలమా, భారత్కు ఇజ్రాయెల్ బలమా, అంటే ఏది ఎక్కువ సార్?
ఇండియాకి ఇజ్రాయెల్ బలం ఎక్కువ అండి. ఎందుకంటే మా వాళ్ళకున్న టెక్నాలజీ, తర్వాత ప్యాషన్, తర్వాత ఇంకోటి ఏంటంటే ఒక విధంగా చెప్పాలంటే I don't want to digress into another topic. ఏంటంటే ప్రపంచంలో ఒక బ్రాకెటింగ్ అవుతుందండి. క్రిస్టియానిటీ, జూయిజం, హిందూయిజం ఇదంతా ఒక బ్రాకెట్, ఇస్లాం వేరే బ్రాకెట్.
ఓకే.
దీన్నే ఇస్లామోఫోబియా అని వెస్టర్న్లో వోక్స్ అందరూ అంటున్నారు. ఇది బ్రాకెటింగ్ అవుతున్నప్పుడు ఏమవుతుందంటే అండి, యూరోప్ని ఇస్లాం టేక్ ఓవర్ చేసేస్తుందని చెప్పి ఇన్ టెన్ ఇయర్స్లో రిపోర్ట్స్ వస్తున్నాయి, వేరియస్ స్టడీ రిపోర్ట్స్.
ఓకే.
తర్వాత వాళ్ళ యాక్టివిటీస్ కూడా అలా కనిపిస్తున్నాయి. నేను డైగ్రెస్ అవ్వదలుచుకోలేదు, ఇది ఒక బ్రాకెటింగ్ అవుతుంది.
లేదు చెప్పచ్చు సార్, ఇది చాలా అంటే వ్యాలిడ్ ఇదే.
చాలా వ్యాలిడ్ పాయింట్ అండి. ఇది ఫ్యూచర్లో చాలా ప్రాబ్లం అవుతుంది.
ఎందుకంటే మనం మాట్లాడుతుంది ఇంటర్నేషనల్ రిలేషన్స్, ఎవరు ఎటువైపు ఉన్నారు, ఎందుకు అసలు టర్కీ వాళ్ళకి మద్దతు ఇస్తుంది, ఇజ్రాయెల్ మనతో ఉండడం ఎంతవరకు మన స్ట్రెంత్ అనేది చాలా కీలకం ఈ సందర్భంలో.
ఇప్పుడు ఏమైందంటే ఇప్పుడు ఏమైందంటే హమాసు పాకిస్థాన్ వచ్చారు, LET head క్వార్టర్స్కి వెళ్ళారు, రిపోర్ట్స్ వచ్చినాయి, కొన్ని ఫోటోగ్రాఫ్స్ కూడా పబ్లిష్ అయినాయి, క్లారిటీ లేదండి అందులో. కానీ హండ్రెడ్ పర్సెంట్ మీటింగ్ అయినట్టు మాత్రం గ్యారంటీ.
ఓకే.
ఇందులో నేను అనుకోవడం ఏంటంటే కొన్ని టెక్నిక్స్ వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోవాలని, కొంతమంది షెల్టర్ ఇవ్వడానికి, ఇంకా అవసరమైతే హమాస్ ఎలాగా ఇజ్రాయెల్ తోటి ఫైట్ చేయలేదు, ఆ క్యాడర్స్ ఖాళీగా ఉంటారు, ఇప్పుడు ఇండియాకి వచ్చి కాశ్మీర్ తోటి మాకు ఫైట్ చేయండి అని చెప్పి I won't be surprised if tomorrow a Hamas cadre is caught in Kashmir.
Okay.
అంతవరకు వెళ్తుంది.
ఓ
సెకండ్ థింగ్ ఏంటంటే ఈ రివరైన్ ఫ్రంట్ ఏదైతే ఉందో కాశ్మీర్ అమృత్సర్ నుంచి జమ్మూ వరకు అక్కడ సాఫ్ట్ సాయిల్ ఉంటుందండి.
ఓకే.
తవ్వడం, టన్నెల్స్ తవ్వడం ఈజీ. మనకి ఇండ ఫెన్సింగ్ ఉంది, ఆ ఫెన్సింగ్ కొంచెం రివర్ టెరైన్ ఒడుకుదుడుకులకి తట్టుకోవాల్సి ఉంటుంది. అలా కాకుండా టన్నెల్స్ తవ్వుతారండి అక్కడ. ఈ టన్నెల్స్ తవ్వడంలో హమాస్ చాలా దిట్ట.
ఓహో.
వాటిని మేనేజ్ చేయడం, వాటిని రీఇన్ఫోర్స్ చేయడం, అందులో వేరియస్ ఫెసిలిటీస్ పెట్టడం, వాటర్ రాకుండా. ఎందుకంటే ఇజ్రాయెల్ ఏం చేసిందంటే అందులో వాటర్ రిలీజ్ చేసేది, ఫ్లడ్డింగ్ చేసేది. ఇప్పుడు మనం కూడా ఒకవేళ టన్నెల్ ఏదైనా దొరికితే ఫ్లడ్డింగే చేస్తాం.
ఓకే.
దాన్ని కౌంటర్గా ఎలా చేయాలన్నది బహుశా హమాస్ నుంచి ట్రైనింగ్ తీసుకుంటున్నట్టు నా అభిప్రాయం అండి.
ఓకే.
చాలా అంటే హండ్రెడ్ పర్సెంట్ LET Hamas కలిసిపోయినట్టే మనం లెక్క పెట్టుకోవాలి.
ఓకే.
యాక్చువల్గా ఇదేంటంటే LET the resistance front అంటున్నా కానీ international terrorist organisation, not only against Kashmir.
Lashkar Taiba
ఇది మనం గమనించాల్సిన విషయం.
మరి అంత తెలిసి అంత ఎల్ఈటీని అంతగా పాకిస్థాన్ పెంచి పోషిస్తుంటే ఈ అమెరికా కానీ జీ సెవెన్ దేశాలు కానీ మీరిద్దరు మాట్లాడుకోవాలి, మీరిద్దరు సమన్వయం పాటించాలంటే ఎంతవరకు కరెక్ట్? ఎందుకంటే దాడి చేసింది వాళ్ళు, అమాయకులను పట్టణ పెట్టుకుంది వాళ్ళు, వాళ్ళు చేసిన చర్యకి మనం రెస్పాండ్ అయ్యాం, వాళ్ళు చేస్తున్న కవింపు చర్యలకు మనం రెస్పాండ్ అవుతున్నాం. కానీ మీరిద్దరు మాట్లాడుకుని జీ సెవెన్ దేశాలు అంటాయి, అమెరికా అంటుంది, ఈ is it right? అంటే ఇండైరెక్ట్గా పాకిస్తాన్కి వీళ్ళు సపోర్ట్ చేస్తున్నట్ట. పాకిస్తాన్ అంత ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నప్పుడు, అంతర్జాతీయ ఉగ్రవాదిగా పేరొందిన మసూద్ అజార్తో పాటు అందరికి ఆశ్రమిస్తున్నప్పుడు అమె భారత్ స్థావరాలపై దాడి చేస్తే ఆ టెర్రరిస్టుల అంత్యక్రియల్లోనే పాకిస్తాన్ ఆర్మీ పాల్గొని అధికార లాంఛనాలతో వాళ్ళకి అంత్యక్రియలు చేసినప్పుడు ఇంత బాహాటంగా ఇంత బహిరంగంగా పాకిస్తాన్ ఈ చర్యలకు పాల్పడుతున్నా వీళ్ళెందుకు చూసి చూడనట్టుగా వ్యవహరిస్తున్నట్టు? మరి వాళ్ళు కూడా థ్రెట్టే కదా.
రెండు కా అవునండి, రెండు రెండు కారణాలు ఉన్నాయండి. ఫస్ట్ కారణం ఏంటంటే దీన్ని హిపోక్రసీ అంటారు ఇంగ్లీష్లో, తెలుగులో ఎగ్జాక్ట్లీ ఏ టర్మ్ వాడతారో నాకు ఐడియా లేదు.
ఓకే.
అంటే ఏంటంటే చెప్పేది ఒకటి, అసలు మైండ్లో ఉన్నది ఒకటి.
చేసారు.
అంటే పబ్లిక్ ఏంటంటే నేను శాంతి కాముకుణ్ణి ఇలా మాట్లాడుతూ ఉంటారు. సో ఆ విధంగా ఏంటంటే ఇంటర్నేషనల్ కమ్యూనిటీ అంతా అందరూ శాంతి కావాలి, బ్రిక్స్ అయినా సరే
వేదికలపై చాలా అందరూ మాట్లాడతారు, జీ సెవెన్ దేశాలైనా బ్రిక్స్ అయినా ఉగ్రవాదాన్ని అంతర్జాతీయంగా నిర్మూలిద్దాం, మనందరం కట్టుబడదాం, ఇవే వస్తాయి పత్రికలు మరుసటి రోజు.
నిర్మూలిద్దాం, శాంతిగా ఉందాం అందరికీ. అవునండి అవునండి
కానీ సీన్ కట్ చేస్తే ఇలాంటివి ఏది జరిగినా అంత పా ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్ విషయంలో చూసి చూడనట్టుగా వ్యవహరిస్తుండడం అర్థం కావట్లేదు అసలు అంతర్జాతీయంగా దేశాలు వాళ్ళ దౌత్యనీతి.
అవును, అదొకటండి, అదొక అదొక పబ్లిక్ ఫ్రంట్, అదొక పబ్లిక్ ఫ్రంట్. కానీ ఇంటర్నల్గా చూస్తే మనకి అమెరికా ఫుల్ గో ఇచ్చినట్టే లెక్క అండి. ఎందుకంటే వాళ్ళు క్లారిటీ తోటి చెప్తున్నారు, టెర్రరిజాన్ని అంతమొందించాలని చెప్తున్నారు. అంటే ఏంటంటే మనం అది అర్థం చేసుకోవాల్సిన విషయం ఉందండి. ఒకసారి ఏమవుతుందంటే అండి, మన భారతదేశం చాలా స్ట్రాంగ్ దేశం, population wise we are so strong, మిగతా టెక్నాలజీ వీటిలో కూడా దాదాపు మ్యాచ్ అవుతున్నాం ఇప్పుడు, ఒకప్పుడు కాకపోయినా కానీ. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇండిపెండెంట్ డెసిషన్స్ తీసుకోవాలండి. వేరే వాళ్ళు ఏదో అనుకుంటున్నారు, పక్కన వాళ్ళు ఏదో సలహా ఇస్తున్నారని వాళ్ళని పట్టించుకోకూడదు.
రైట్. ఇంకెవడి కోసం ఆలోచించక్కర్లే,
అలా చేయగలం. మనకి నచ్చిందా చేయడమే.
చేయడమే.
ఇజ్రాయెల్ అలా చేస్తుందండి, అమెరికాని కూడా ఖాతరు చేయదు. ఒకప్పుడు కొన్ని జోకింగ్గా అమెరికన్ సెనేటర్స్ అంటారు, అమెరికాకి మెయిన్ ఎనిమి ఇజ్రాయెల్ అంటారు.
టెక్నాలజీ ట్రాన్స్ఫర్ దగ్గర నుంచి మాట వినిపించుకోకపోవడం, ఎందుకంటే మిగతా దేశాలన్నీ వినిపించుకోవచ్చు, ఇజ్రాయెల్ వినిపించుకోదు.
ఓకే.
అలాగనమాట.
అంటే ఇజ్రాయెల్ సహకారం వంద శాతం భారత్ ఉంది, ఉంటుంది.
భారత్ తోటి ఉందండి ఉంటుందండి.
ఓకే.
చాలా మీడియా రిపోర్ట్స్ ప్రకారం పీజీఎం ఎమ్యునిషన్కి వీటికి చాలా వరకు హెల్ప్ ఇచ్చారు. అలాగే కమ్యూనికేషన్స్లో కూడా వాళ్ళ చాలా బాగున్నాయి, చాలా హెల్ప్ చేస్తున్నట్టు అనుకోవచ్చు. కొంతవరకు ఎమ్యునిషన్ సప్లై ఇదంతా అడ్వైజరీ కూడా వాళ్ళు ఇవ్వచ్చు.
అంటే మనం ఐరన్ డోమ్ చూసాం, అది బాగా ప్రపంచంలో ప్రాచుర్యం పొందింది.
ఎందుకంటే అవునండి మన అవునండి
ఇజ్రాయెల్ ఐరన్ డోమ్ను భారత్కు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇచ్చే అవకాశం ఏమైనా ఉంటుందా?
ఉందండి. ఆల్రెడీ లాస్ట్ పద్నాలుగు రోజుల నుంచి వాళ్ళు పనిచేస్తున్నట్టు రిపోర్ట్స్ వచ్చినాయండి మీడియాలో, శ్రీనగర్లో ఎస్పెషల్లీ.
ఓకే.
దానికి ఒక పేరు కూడా మోడీ గారు ఇచ్చారండి, ఆకాష్ తీర్.
ఓకే.
ఆకాష్ అన్నది యాక్చువల్లీ డిఆర్డిఓ తయారు చేసిన మిసైల్. మనం ఆకాష్ తీర్ అని పెట్టాం ఈ సిస్టమ్కి, ఐరన్ డోమ్కి ఆకాష్ తీర్ అని పెట్టినట్టు.
ఓహో.
అంటే ఫార్మల్గా దీనికి అనౌన్స్మెంట్ అవ్వలేదు, కానీ నా నా అభిప్రాయం ప్రకారం దానికి ఆకాష్ తీర్ అని పెడతారండి.
ఓకే.
అంటే ఒకవేళ ఏదైనా మిసైల్ వస్తే దానికి తిరుగుడు ఐరన్ డోమ్ లాగా చేయడం ఆకాష్ తీర్.
అంటే ఇప్పుడైతే ఎస్ ఫోర్ హండ్రెడ్ తిప్పికొడుతుంది.
ఎస్ ఫోర్ హండ్రెడ్ మనం ఓవర్ ప్లే చేస్తున్నామండి. ఎస్ ఫోర్ హండ్రెడ్ ప్రతి చిన్న టార్గెట్కి వాడాం.
ఓకే.
దానికంటే కింద ఎల్ సెవెంటీ గన్స్ ఉన్నాయి, వేరియస్ గన్స్ ఉన్నాయి, వాటికి రెడార్స్ ఉన్నాయి, ఇండియన్ మేడ్ రెడార్స్ ఉన్నాయి. దానిపైన మ్యాన్ మేడ్ పోర్టబుల్ మిసైల్స్ ఉన్నాయండి. రష్యా నుంచి లేటెస్ట్ వర్జన్ అంటే ఇగ్లా ఎం వన్ మోడల్ అని చెప్పి ఆ మోడల్ తీసుకొచ్చాం.
ఓకే.
ఇది ఫైవ్ కిలోమీటర్స్ ఇన్ఫెంట్రీ సోల్జర్ ఎక్కడ ఏది లేని సపోర్ట్ లేకుండా కూడా ఫైర్ చేసి విమానాన్ని కూల్చే క్షమత ఉంది మనకి. అది హోమ్ చేస్తుందండి, అంటే హీట్ని క్యాప్చర్ చేసి ఇంకా విమానాన్ని లాక్ చేసి దాన్ని వెన వెంటపడుతుంది.
ఓకే. ఓ.
ఒకవేళ అది ముందరకు కదిలినా కానీ స్పీడ్ తోటి ముందరకు కదిలినా దాన్ని లాక్ అయిపోతుంది. అటువంటి మిసైల్స్ ఉన్నాయండి. ఇంకా ఆకాష్ మిసైల్ ఉంది, మన డిఆర్డిఓ డెవలప్ చేసిన మిసైల్, అగ్ని ఉంది.
అగ్ని,
అలాగే చాలా సర్ఫేస్ టు ఎయిర్ మిసైల్స్ వేరే రకం రష్యన్ పినా పినాకా రాకెట్ అండి, అది రాకెట్.
పినాకా. రాకెట్. ఓకే.
అది యాక్చువల్గా గ్రౌండ్ టు గ్రౌండ్ అండి, అది బై ఎయిర్ చేయదు, by air ground to ground అండి.
ఓహో. ఓ, బై ఎయిర్ చేయదు, ground to ground. ఓకే.
యూరోప్ నుంచి తీసుకొచ్చిన మీద మనకి హ్యామర్ కూడా ఉందండి, హ్యామర్ వాడుతున్నామండి.
ఆల్రెడీ హ్యామర్ వాడుతున్నారు కదా.
సో ఈ విధంగా మనకి ఎస్ ఫోర్ హండ్రెడ్ ఏంటంటే top of the notch.
Okay.
Only air క్రాఫ్ట్కి జనరల్గా సీరియస్ టార్గెట్స్కి వాడతాం, అది గుర్తుపెట్టుకోవాలండి. అది చాలా కాస్ట్లీ. తర్వాత రష్యాకి మనకి ఇవ్వడానికి అమెరికా చాలా ఒప్పుకోలేదండి, చాలా కష్టాలు పెట్టింది రష్యాని.
ఓకే. ఓ.
అలాగే మన ఇండియా మీద కూడా ప్రెషర్ తీసుకొచ్చింది, నువ్వు కొనకూడదని.
ఓకే. ఎస్ ఫోర్ హండ్రెడ్ని
ఎస్ ఫోర్ హండ్రెడ్ ఆల్టర్నేటివ్గా మీకు ఒక తక్కువ రకం ఇస్తామని కూడా చెప్పింది. కానీ మనం ముందరికి వెళ్ళామండి, అదే టాప్ ఆఫ్ the notch అండి.
అది అందరూ మనోహర్ పారికర్ని ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటున్నారు.
అవునండి, అవునండి, అవునండి,
మనోహర్ పారికర్ రక్షణ మంత్రిగా ఉన్నప్పుడే రష్యాని ఒప్పించడంలోనూ <chuckles> అమెరికా రష్యాను ప్రెజర్ పెడుతున్నా, అమెరికా భారత్పై ప్రెజర్ పెడుతున్నా కొంచెం గట్టిగా దౌత్యం చేసి ఆ deal S four hundred deal కుదర్చడంలో కీలక పాత్ర పోషించారండి మాజీ రక్షణ మంత్రి దివంగత పారికర్.
అవునండి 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 అవునండి. ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్ అంటే కేవలం మిసైలే కాదండి, ఇందులో రెడార్ ఉంటుంది. ఆ రెడార్ అన్నది లాంగ్ రేంజ్ నుంచి, అంటే కంప్లీట్ పాకిస్థాన్ దాటేసి మనం ఇరాన్ కూడా, ఇరాన్, కజకిస్తాన్, కిర్గిస్తాన్ ఇవన్నీ కూడా మానిటర్ చేయొచ్చండి వాటితోటి.
ఓ ఓకే.
అక్కడి నుంచి మానిటర్ చేసి ట్రాకింగ్ చేస్తా టూ ఫిఫ్టీ కిలోమీటర్స్ వరకు ఈ మిసైల్ని మనం వాడచ్చు.
ఓ
అక్కడే దాన్ని లాక్ అయిపోయి దాన్ని ఫై హండ్రెడ్ పర్సెంట్ డౌన్ చేసేంత వరకు ఊరుకోదండి ఆ మిసైల్.
S four hundred
అటువంటి ఎస్ అడ్వాన్స్డ్ మిసైల్. మనకున్న మిగతా వెపన్ సిస్టమ్స్ కూడా ఇలాగే చాలా కాంప్లికేటెడ్ సిస్టమ్స్ అండి. అంటే సింపుల్ ఏదో మ్యాన్ ప్యాడ్ మిసైల్ లాగా సింపుల్ కాదు ఏదో.
కాదు, ఏదేళ్ళు కొట్టే ఇదేం కాదు కాదు.
ఇంతకీ కాకుండా ఈ చిన్న డ్రోన్స్ ఉన్నాయి చూసారా, చైనీస్ డ్రోన్స్ లో హైట్లో వచ్చేవి.
అవును,
వీటిని మామూలుగా మనం ఎల్ఎంజీ అంటే ఏకెక్ రోల్ అంటాం మేము, లైట్ మెషిన్ గన్ను.
లైట్ మిషన్ కన్నా
దీన్ని ఏం చేస్తామంటే ట్రైపాడ్ మీద పెడతాం. ట్రైపాడ్ మీద పెట్టి దాని మీద ఫైర్ చేస్తామండి.
ఓకే
దాన్ని విజిబుల్ ట్రాకింగ్లో పెట్టి జవాను మామూలు తన అందాజాతోటి ఫైర్ చేస్తాడు.
సార్, అంత దూరం వెళ్తా సార్ ఎల్ఎంజీతో కొడితే అంత దూరం వెళ్తే
ట్రైపాడ్ మీద పెట్టిన తర్వాత రెండు వే రెండు కిలోమీటర్ల ఎఫెక్టివ్నెస్ వస్తుందండి.
ఓ రెండు కిలోమీటర్లు.
రెండు కిలోమీటర్లు
ఓకే, మరి కొంచెం అవి హైట్గా వస్తే ఇబ్బంది కదా.
బర్స్ట్ వస్తుంది కదండి. బర్స్ట్ అంటే ఏమవుతుందంటే అండి, ఒక వైడ్ ఏరియాలో బుల్లెట్స్ ఫైర్ అయిపోతాయి.
ఓహో.
మీకు బెల్ట్ ఫైర్ వస్తుంది, బెల్ట్ ఆఫ్ ఫైర్ అని వస్తుంది. దాదాపు hundred meters by fifty meters belt వస్తుందండి.
ఓహో.
అందులో ఉన్నది ఏదైనా సరే అది హిట్ చేస్తుంది
ఏది తరిగి తగిలిన స్పార్క్
స్పాట్ తగిలినా కానీ. అంటే ఇప్పుడు ఈజీ ఎగ్జాంపుల్ చెప్పాలంటే మన ట్వెల్వ్ బోర్ వెపన్ ఉంటుందండి, మన వేటాడడానికి వాడతారు.
అవును సార్.
అందులో ఏంటంటే చిన్న ఎర్ర రౌండ్ వస్తుంది, అందులో చిన్న చిన్న సైకిల్ బాల్స్ లాగా ఉంటాయి. అది లోకల్ విలేజెస్ కూడా వాడతారు.
అవును.
అది బుల్లెట్ లాగా ఉండదు. అది పేలినప్పుడు ఆ ఏరియాలో వన్ మీటర్ ఏరియాలో ఉన్న బర్డ్స్ కానీ యానిమల్ కానీ హిట్ అయిపోతుంది.
ఓకే.
ఆ కాన్సెప్ట్ అర్థం చేసుకోండి, ఇది అర్థమవుతుంది.
ఓకే. ఓకే.
ఇది మనం మన జ జవాన్స్ ఎంత ట్రైన్డ్ అంటే ఇన్ఫెంట్రీ జవాన్స్ కూడా ఇలా ఫైర్ చేస్తారండి ఇది డ్రోన్స్ మీద.
ఓ ఓ
ఇప్పుడు వాళ్ళకు కూడా డ్రో మనకు కూడా కొన్ని డ్రోన్స్ వచ్చినాయండి. సో ఆ విధంగా అందరూ సుశిక్షతో ఐడెంటిఫై చేయగలుగుతారు. నైట్ టైం బహుశా దానికి ట్రాకింగ్ సిస్టమ్స్ ఇది ఉంటుంది, దానికి కూడా మనం విరుగుడు కనిపెట్టామండి. కొన్ని ట్రాకర్ బా అదేంటి ట్రేసర్ రౌండ్స్ అని ఉంటాయి.
ఓకే.
ప్రతి ఐదు రౌండ్లకి ఒక ట్రేసర్ రౌండ్ పెట్టి లోడింగ్ చేస్తామండి బెల్ట్.
ఓ
ఆ బెల్ట్ ఫైర్ చేస్తామండి.
ఓకే.
దానివల్ల ఏంటంటే మన బుల్లెట్లు ఎటు వెళ్తున్నాయో, అంటే ఇప్పుడు అది కదులుతుంది అనుకోండి, ఆ డైరెక్షన్లో తిప్పుతాం అనమాట అండి. అంటే నేను మనం తిప్పాలి.
ఓకే, మనం తిప్పాలి.
సో ఏంటంటే అది తెలిసిపోతుంది. యాక్చువల్గా మీరు ఫొటోస్లో అదే వీడియోస్లో చూస్తున్నది లగాతారు స్ట్రీమ్ కింద వెళ్తున్నాయి చూసారా, అవి యాక్చువల్గా ట్రేసర్, అవి ట్రేసర్ రౌండ్స్ అండి.
అవునవును, ఇలా ఇలా వెళ్తున్నాయి. ఎస్ ఎస్ ఇప్పుడు అంటే ఆ ఫ్లైట్ ఎటు వెళ్తుంటే ఈ రోస్ అటు వెళ్తుంది, ఇటు వెళ్తుంటే ఇటు వెళ్తుంటే ఏదో ఒక దగ్గరికి ఆ స్పార్క్ అనేది తగులుతుంది.
అలా వెళ్తున్నాయి అనమాట అండి, అలాగే వెళ్తున్నాయి, వెళ్తున్నాయి. అవునండి అది.
ఓకే. ఓ
సో చాలా ఎఫెక్టివ్. కేవలం ఎస్ ఫోర్ హండ్రెడ్ అనేది టాప్ నాచ్ అండి, అంటే ఐప్యాడ్ లాంటిది ఫోన్లో
అయితే ఇప్పుడు ఎస్ ఫోర్ హండ్రెడ్ మనం ఎక్కువగా విరివిగా ఉపయోగిస్తున్నాం అంటున్నారు కదా, అంటే మీరు అన్నట్టుగా మిగతా ఏర్పాట్లు కూడా ఉన్నాయి.
అంత వా అంత వాడలేమండి యాక్చువల్గా.
ఓకే.
వాళ్ళకి క్రెడిట్ ఇవ్వాలండి.
రైట్. అంటే ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితులు ఆల్రెడీ అమెరికా విదేశాంగ మంత్రి అలాగే కార్యదర్శి ఇద్దరు కూడా ఈరోజు ఇరు దేశాల విదేశాంగ మంత్రులతో మాట్లాడారు. అలాగే పాక్ ఆర్మీ చీఫ్తో కూడా అమెరికా విదేశాంగ కార్యదర్శి మాట్లాడినట్టుగా మనం వార్తలు చూసాం. అయితే పాకిస్థాన్ చేసిన ప్రయత్నం ఏంటంటే భారత్ తగ్గితే మేము తగ్గుతామని అన్నారు. మరి ఇప్పుడు మనం తగ్గాలా, లేదంటే మీరు ఇందాక అన్నట్టుగా మనం ఇండిపెండెంట్గా పో పోవడమే మంచిదా?
రెండు విధాలుగా ఆలోచించాలండి. ఒకటి ఏంటంటే పాకిస్థాన్ ఏమాత్రం తన ఒపీనియన్, యాటిట్యూడ్, వాళ్ళు చేసే పనులు మార్చుకుంటే మనకేం ప్రాబ్లం లేదు, వెంటనే తగ్గిపోవచ్చు.
ఓకే.
ఒకవేళ ఏమాత్రం యాటిట్యూడ్ తగ్గకుండా ఉంటే మాత్రం మన ఇండిపెండెంట్ స్టాండ్స్ తీసుకోవాలి. ఎంతవరకు వెళ్ళినామండి, ఎంతవరకు వెళ్ళినా కానీ మన స్టాండ్స్ తీసుకోవాలి, మన ఇండిపెండెంట్ ప్రొజెక్షన్ చేసుకోవాలి.
ఓకే.
యాక్చువల్లీ నన్ను అడిగితే ఏంటంటే ఇది ఒక మామూలుగా మన అంటే ఫోర్స్ అంటే మన దేశానికి ప్రొజెక్షన్ కూడా అండ్ మనం ఇండిపెండెంట్గా స్వతంత్రంగా బతకగలుగుతున్నామా, లేకపోతే ఎవరో ఏదో చెప్తే వాళ్ళు భయపెట్టేస్తే అంతకుముందు సెవెంటీ వన్ వార్లో అమెరికన్ సెవెంత్ ఫ్లీట్ వచ్చిందని చెప్పి మనం యుద్ధం తొందరగా క్లోజ్ చేసాం.
ఓకే. లేదా అవునవును.
అది చెప్ప.
ఓకే. వీరావు గారు, ఈరోజు అంచనా ఏంటి సార్? మనం చాలా అంశాలు మాట్లాడాము, దౌత్యపరంగా మనకు వస్తున్న సపోర్టు, అలాగే టెక్నికల్గా మనం ఎంత సౌండ్గా ఉన్నాం, అలాగే వెపన్స్ పరంగా ఎంత సౌండ్గా ఉన్నాం, ఇన్ డీటెయిల్గా చాలా బాగా మీరు ఎక్స్ప్లెయిన్ చేశారు. చాలా ఇంట్రెస్టింగ్, నాకే చాలా ఇంట్రెస్టింగ్ అనిపించిందంటే ఖచ్చితంగా వీక్షకులకి మాత్రం ఇంకా తెలుసుకోవాలన్న ఇది ఉండడం.
Thanks అండి. ఈ యాక్చువల్లీ అవగాహన చాలా అవసరం.
ఎస్ సార్, అవును. ఎందుకంటే అందరం ఎస్ ఫోర్ హండ్రెడ్తో అన్నీ చేస్తున్నారు అనుకుంటున్నాం, కానీ ఆల్రెడీ ఇజ్రాయెల్ మనకి తెర వెనక ఎంత సహకారం చేస్తుంది, ఆల్రెడీ ఐరన్ డోమ్ ఎల్ఓసి వెంట ఉంది అని ఇలాంటివి వింటున్నప్పుడు మనకు కూడా ఒక రకమైన yes we are we are ready.
యాడ్రినల్ Adrenaline పెరుగుతుందండి.
Absolutely sir, absolutely sir. మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో మీ అంచనా ఏంటి సార్? భారత ప్రభుత్వం ఏమే ఏం చేయొచ్చు సార్ ఇప్పుడున్న పరిస్థితుల్లో?
ఇప్పుడు వరకు మనది స్టాండ్స్ క్లియర్ అండి. ఫస్ట్ థింగ్ ఏంటంటే జమ్మూ కాశ్మీర్లో నో నెగోషియేషన్. ఆ రోజు పివి నరసింహరావు గారు నైంటీ వన్లో చేసిన పార్లమెంటరీ రెజల్యూషన్ మన article three seventy thirty five closure ద్వారా చేసాం. అందులో క్లారిటీ ఉంది. వాళ్ళు ఆ మాత్రం పాకిస్థాన్ ఆ మాత్రం రియలైజ్ అవ్వాలండి. ఇండియా గ్రోయింగ్ దేశం, సూపర్ పవర్ అవ్వబోతోంది, economically super strong, population share population wise కూడా three five times, army wise అంటారా కనీసం two times three times, technology బాగుంది, ప్రోగ్రెస్ అయింది. సో ప్రస్తుతానికి ఒకవేళ నిజంగా వాళ్ళ కాశ్మీర్ తోటి ఏదైనా ప్రాబ్లం ఉన్నా కానీ ఫ్యూచర్కి వదిలేయాలండి, వాళ్ళ డెవలప్మెంట్ మీద ఫోకస్ చేయాలి. టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ ద్వారా మనం ఏదో కాశ్మీర్ లాగేసుకుంటామంటే ఎంత మూర్ఖుడైనా సరే ఈ పాటికి రియలైజ్ అయ్యి ఉండాలండి.
ఓకే.
అది అది క్లారిటీ. సెకండ్ థింగ్ ఏంటంటే ఎప్పుడైతే ఈ మేజర్ ఇన్సిడెంట్ అయిందో మనం రిజాల్వ్ తోటి రిస్ట్రైంట్ తోటి వాళ్ళకి టెర్రరిస్ట్ స్థావరాలే టార్గెట్ చేసాం. సెకండ్ థింగ్, వాళ్ళు ఇదేంటిది చే ఏదైనా చేయబోయినా కానీ మనం ఓన్లీ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ని తీసి మన రిజాల్వ్ చూపించాం. అంటే ఏంటంటే మన క్యాపబిలిటీ చూపించాం. రావల్పిండిలో ఎయిర్పోర్ట్ని అటాక్ చేయడం ద్వారా, ప్రైమ్ మినిస్టర్ రెసిడెన్స్ దగ్గర ఫైర్ చేయడం ద్వారా, ఆర్మీ హెడ్ క్వార్టర్స్ని అటాక్ చేయడం ద్వారా మన క్యాపబిలిటీ చూపించాం. అంటే ఏంటంటే మీ పాకిస్తాన్లో ఏ భూభాగమైనా సరే మేము చిత్తడి చేయగలం నిమిషాల్లోనే. తర్వాత మన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ చూపించాం, మీది ఏది పనికి రాకుండా చేస్తున్నామని. ఈ పాటికి వాళ్ళ కళ్ళు తెరిచి ఉండాలండి.
కానీ అలా కనిపించటం లేదు కదా, ఇంకా ఏదో ఒకటి చేస్తూనే ఉన్నారు.
వాళ్ళలో ఏమాత్రం సేనిటీ ఉన్నా కానీ నేను అనుకోవడం కొంతమంది ఉన్నారండి సేన్ పీపుల్. అంటే నవాజ్ షరీఫ్ గారే ఉన్నారు, ఆయన సేన్ అన్న కానీ ప్రస్తుతానికి మన పరిస్థితి గురించి సేన్ అనుకోవాలి. ఎందుకంటే ఆయన కార్గిల్ ఫేస్ చేశారు, ఆయనకు
ఫేస్ చేశారు ఆల్రెడీ. ఈ వాతావరణం ఏర్పడినప్పుడు భారత్తో ఎలాంటి యుద్ధం, ఎలాంటి ఇలాంటి కవ్వింపులకు పాల్పడొద్దు అని సోదరుడు, ప్రస్తుతం సోదరుడే కదా ప్రస్తుత ప్రధాని షహబాజ్ షరీఫ్ సూచించిన వార్తలు కూడా వచ్చాయి కానీ
షహబాజ్ షరీఫ్ వచ్చాయి. సో ఆయన ఏంటంటే ఆయన స్ట్రెస్ చేస్తున్నారు, అరే వదిలేసుకోండి ప్రస్తుతానికి సీజ్ ఫైర్. ఇప్పుడు ఫేస్ సేవర్ అయిందండి. పాకిస్థాన్ ప్రూవ్ చేసింది ఏదో మా దగ్గర నాలుగు వందల డ్రోన్లు పంపించేసాము, లే నుంచి బొజ్జు వరకు చేసాము, ఆ ఫేస్ సేవర్ అయిపోయింది. ప్రజలకు ఏదైనా అమ్ముకునేవండి, మేము వాళ్ళ ఇరవై విమానాలు కూలగొట్టేసాం, వంద మందిని చంపేసాం, ఏదని చెప్పుకోండి.
ఏవో అబద్ధాలు చెప్తున్నారు.
తర్వాత వాళ్ళ బ్యాంక్స్ లూట్ చేసాం, తర్వాత ఏటీఎంలు పని చేయకుండా చేసాం, తర్వాత వాళ్ళ ఎలక్ట్రిక్ నెట్వర్క్స్ అన్ని పాడగొట్టేసాం. ఇంక చెప్పుకోవాల్సింది ఏదైనా చెప్పుకునేవాడిని. కాకపోతే ఏంటంటే ఇప్పుడైనా సరే వాళ్ళు రియలైజ్ అయ్యి అలా చేస్తే పర్వాలేదు. కానీ ఒకటే ప్రాబ్లం ఉందండి నాకు ఏంటంటే జనరల్ అసీం మునీర్ ఏంటంటే ఈయన ఒక హఫీజ్. మొన్న ఒక వీడియో సర్క్యులేట్ అయింది, ఒక మోటివేషన్ చేస్తున్న వీడియో.
అవును సార్.
అందులో ఆయన అల్లా అల్లాని ప్రేరేపించి అల్లా కోసం ఫైట్ చేయమంటున్నాడు, పాకిస్థాన్ గురించి ఫైట్ చేయమంటలేదు.
అదే అదే
అది చాలా బ్యాడ్ అండి. ఫస్ట్ కాంబినేషన్ ఆఫ్ ఈయన ఏంటంటే ultimate product of Zia fundamentalism.
Mullah
Mullah cum army chief ఏంటంటే మోస్ట్ రాంగ్ కాంబినేషన్.
ఓకే.
ఈయన ఇంకా పవర్లో ఉన్నాడు. ఈయన ఉండేంత వరకు నాకు అనిపిస్తుంది ఏంటంటే ఫ్యూచర్లో కూడా చాలా, ఇప్పుడు ఈరోజు ఏదైనా సీజ్ ఫైర్ అయినా కానీ మళ్ళీ ఇంకో నెలలో ఇంకోటి ఏదో మొదలవుతుందని నా భయం.
ఓకే. టీవీ రావు గారిని కూడా అడుగుతున్నాను, ఎందుకంటే ఇప్పుడు ఎయిర్ బేస్లు అటాక్ అయ్యింది, ఎయిర్పోర్ట్స్ అటాక్ అయ్యాయి, మనం ఎక్కడ కూడా సివిలియన్ క్యా సివిలియన్స్ని మనం టార్గెట్ చేయట్లేదు. బట్ వేర్ యాజ్ పాకిస్థాన్ మాత్రం మన ఆర్మీతో పోరాడలేక సివిలియన్స్ని టార్గెట్ చేస్తున్న పరిస్థితి. దీనికి మన ప్రతిస్పందన ఎలా ఉండాలని అంటున్నాను నేను.
మనం కూడా సీరియస్గా లైన్ ఆఫ్ కంట్రోల్ మీద మనం కూడా గన్స్ ఓపెన్ చేసేవాడిని, హెవీ వెపనరీ వాడుతున్నాం.
కానీ ఎయిర్ ఫోర్స్ మాత్రం లైన్ ఆఫ్ కంట్రోల్ కానీ ఇంటర్నేషనల్ బోర్డర్ కానీ దాటలేదు ఇప్పుడు వరకు. అలాగే నేవీ కూడా వాళ్ళ ఎక్స్క్లూజివ్ ఎకనామిక్ జోన్లో కూడా వెళ్ళలేదు, అంటే టూ హండ్రెడ్ కిలోమీటర్స్ దూరంలోనే ఉన్నారు ఇంకా.
ఓకే.
సో ఆ విధంగా మనం ఇంకా రిస్ట్రైంట్ చూపిస్తున్నాం, ఇంకా లాంగ్ రోప్ ఇస్తున్నాం. వాళ్ళు ఈ పాటికన్నా అర్థం చేసుకుంటారమ్మా అని. ఎందుకంటే వాళ్ళకి మాత్రం అర్థం కావాలి, న్యూక్లియర్ వెపన్ వాడినంత మాత్రాన ఇండియా రేపు ఆగిపోదు, మనకి దెబ్బ తీసుకునే అవకాశ క్షమత చాలా ఉంది.
సార్, పదే పదే న్యూక్లియర్